ప్రజావేదిక దగ్గర మనం చూస్తున్నామండి. మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజావేదిక దగ్గరికి వస్తారు. ఇప్పుడిప్పుడు ఈ ప్రజావేదిక దగ్గర అందరూ కూడా వస్తున్నటువంటి మనం చూడొచ్చు. కూర్చోనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల కదిరి నియోజకవర్గం తలుపుల మండలంలో ఉన్నాము. మరి తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి గ్రామం సరిహద్దులో ఉన్నామండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చినాక సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి తమ ఇంటి దగ్గరికే పెద్దవారికి అందరికి కూడా 4000 రూపాయలు ప్రతి నెల పెన్షన్. మరి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మన సత్యసాయి డిస్టిక్ మరి ముఖ్యంగా తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి గ్రామంలో ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతుల మీద మరి ఈ కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి కదిరి శాసనసభ్యులు గౌరవ శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి ఈ కార్యక్రమం, అలాగే జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అధికారుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా కూడా కొనసాగుతుంది. మరి అదేవిధంగా మరి ప్రజావేదిక అనేటువంటిది కూడా ప్రజలతో ప్రజల సమస్యలు, ప్రజల స్థితిగతులు, ఏ విధంగా పరిపాలన ఉంది అనేటువంటిది, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ప్రభుత్వంలో అధికారులు కావచ్చు, అలాగే పార్టీ తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, కేడర్ కావచ్చు, ఎలాగ భాగస్వామ్యం అవుతున్నారు అనేటువంటిది అంతా కూడా పార్టీ పరంగా పార్టీ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి వారితో సమావేశం ఒకటి, అలాగే ప్రజలతో వినతులు తీసుకోవడానికి ప్రజావేదిక అనేటువంటిది కూడా బాబు గారు ఈ యొక్క ప్రజావేదికలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ప్రజావేదికలో బాబు గారు వచ్చి ఇక్కడంతా కూడా ప్రజావేదికలో బహిరంగంగా మాట్లాడేటువంటిది, ప్రజలతో ప్రజల సమక్షంలో మాట్లాడే సంఘటన కూడా జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా ఇక్కడ ప్రజావేదికలో ఇప్పుడిప్పుడు అందరూ కూడా వస్తున్నటువంటిది మనం చూడొచ్చు. అలాగే మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చాలా కూడా అడ్మినిస్ట్రేషన్ పరిపాలన పరంగా కావచ్చు, అలాగే ప్రతి ఒక్క దాంట్లో కూడా చాలా ప్రజలకి ఉపయోగకరంగా లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన విధానంతో, మరి మన దేశ ప్రధాని గారి యొక్క ఆలోచన విధానంతో, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఏదైతే కార్యాచరణ ఉందో గొప్ప కార్యాచరణగా మరి ఆయన భాగస్వామ్యంతో మరి చాలా గొప్పగా ఈ యొక్క కార్యక్రమాలు కావచ్చు, పరిపాలన కావచ్చు, మరి చాలా బాగా చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మన కదిరి కాన్స్టిట్యూషన్లో కూడా ఈరోజు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి ఈ కార్యక్రమం జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ కార్యక్రమం అనేటువంటి చేస్తున్నటువంటిది మనం చూడొచ్చు. మరి కొద్ది గంటల్లోనే శ్రీయుత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడికి 11 గంటలకు విచ్చేస్తారు. విచ్చేసిన వెంటనే పెద్దన్నవారిపల్లిలో పెన్షన్ పంపిణీ, ప్రజా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మరి తదుపరి ప్రజావేదిక, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రజావేదికలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలతో మమేకమై ప్రజల యొక్క స్థితిగతులు ఏ విధంగా పరిపాలన ఉంది, ప్రభుత్వం ఏ విధంగా యంత్రాంగం పనిచేస్తుంది, అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేటువంటిది ప్రజలతో ముఖాముఖి ఉంటుంది. మరి తదుపరి మరి టీడీపీ క్యాడర్ క్యాంప్ అనేటువంటిది కూడా జరుగుతుంది. క్యాడర్ క్యాంపులో ఎమ్మెల్యేలు, ఎంపీలు మరి సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా ఆ క్యాడర్ క్యాంపులో కూడా జరుగుతుంది. మరి తదుపరి 4 గంటలకి ఈ కార్యక్రమం అంతా ముగించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయవాడకు బయలుదేరతారని మనకి చెప్తున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడిప్పుడు ఈ ప్రజావేదిక దగ్గరికి వస్తున్నటువంటిది మనం చూడొచ్చు. ప్రజావేదిక దగ్గరికి వస్తున్నటువంటిది ప్రజలంతా కూడా ఈ యొక్క మండలానికి సంబంధించినటువంటి వారందరూ కూడా వస్తున్నటువంటిది మనం అంతా కూడా గమనించవచ్చు.